Mangalagiri Tadepalli నగర ప్రాంతం అందరి అంచనాలు తారుమారు చేస్తూ రోజు రోజుకు విస్తరిస్తూ ఉంది. ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి ఉద్యోగస్తులు కావచ్చు, సాధారణ ప్రజానీకంతో పాటు కొత్త కొత్త సంస్థలు ఇక్కడ నిర్మాణ పనులు చేపడుతున్న నేపథ్యంలోనే ఎక్కువ మంది ఇక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవాలనేటువంటి ఆలోచనతోనే కొత్త కొత్త అపార్ట్మెంట్లు, కొత్త కొత్త కాలనీలు నిర్మాణాలు వేగంగా జరుగుతున్నాయి. ఇదే సమయంలో దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా పేరున్నటువంటి మంగళగిరి శ్రీ లక్ష్మీనరసింహ స్వామివారి ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో ఆధ్యాత్మికతకు చిరునామాగా మార్చాలనేటువంటి రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి ఆదేశాలతో ఎండోన్మెంట్, R&B corporation, forest అధికారులతో కలిసి దాదాపు 150 కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు సంబంధించి భారీ ప్రణాళికను సిద్ధం చేశారు. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి స్వామివారి ఆలయ అభివృద్ధికి అడుగులు పడుతున్నాయనేటువంటి సమాచారం మాత్రం ఈ ప్రాంత ప్రజానీకానికి, అదేవిధంగా భక్తులకు మాత్రం ఎంతో ఆనందాన్ని కలిగిస్తూ ఉంది. ఇక మంగళగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి ఎగువ దిగువ సన్నిధిలో అభివృద్ధి పనులకు సంబంధించి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ రూపొందించారు. వాటిలో మొదటిది పానకాల లక్ష్మీనరసింహస్వామి ఆలయ అభివృద్ధి. వాస్తవానికి ఎగువ దిగువ సన్నిధిలో సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులకు సరైనటువంటి రూట్ మార్గం లేదు. పార్కింగ్ అనేటువంటి ఒక సమస్యగా మారింది. ఈ పార్కింగ్ సమస్యను, అదేవిధంగా ట్రాఫిక్ రద్దీని తగ్గించడానికి ఒక భారీ ప్రణాళికను సిద్ధం చేశారు. ఆలయ అభివృద్ధిలో అగ్రభాగం మాత్రం రోడ్లకే కేటాయించారు. దాదాపు 40 కోట్ల రూపాయల వ్యయంతో వివిధ చోట్ల రోడ్ల నిర్మాణ పనులు చేపట్టనున్నారు. వాటిలో ప్రధానంగా కొండ చుట్టూ ఓ ఘాట్ రోడ్డు నిర్మాణం చేపట్టనున్నారు. ఇప్పటికే ఉన్నటువంటి 20 అడుగుల మెటల్ రోడ్డును పూర్తిగా డబుల్ లైన్ చేసి 3.47 కిలోమీటర్ల మేర ఈ రోడ్డు నిర్మాణం చేపట్టనున్నారు. వాటిలో పడమర వైపు అంటే ఎయిమ్స్ హాస్పిటల్ దగ్గర నుంచి ఓ చౌరస్తా నిర్మాణం కానున్నది. అక్కడ నుంచి పానకాల లక్ష్మీనరసింహ స్వామివారి ఆలయానికి ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి ఘాట్ రోడ్డుకు అనుసంధానం చేయనున్నారు. అదేవిధంగా తూర్పు వైపున ద్వారకా నగర్కు ఒక లైను, అదేవిధంగా ఏపీఎస్ బెటాలియన్ ప్రక్కన ఉన్నటువంటి మరో లైన్కు అనుసంధానం చేయనున్నారు. ఇట్లా అటు విజయవాడ వైపు నుంచి వచ్చేటువంటి వారు కావచ్చు, గుంటూరు వైపు నుంచి వచ్చేటువంటి భక్తులు ఎవరైనా సరే ఆలయ దర్శనానికి వచ్చినటువంటి వారు మంగళగిరి నగరం లోపల రాకుండానే డైరెక్ట్గా ఈ ఘాట్ రోడ్ ద్వారానే గమ్యస్థానాలు చేరే అవకాశాలు ఉన్నాయంటున్నారు ఆలయ అధికారులు. మరోవైపు పానకాల లక్ష్మీనరసింహ స్వామివారి ముఖమండపాన్ని విస్తరణ చేపట్టనున్నారు. రోజు రోజుకు పెరుగుతున్నటువంటి ట్రాఫిక్ రద్దీని తగ్గించడానికి మరో పార్కింగ్ ప్లేస్ను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. దేశం నలుమూల నుంచి నిత్యం వచ్చేటువంటి వందలాది మంది భక్తులకు మంగళగిరి శ్రీ లక్ష్మీనరసింహ స్వామి ఆలయం అంటే కేవలం ఒక ఆధ్యాత్మికపరమైన కేంద్రంగానే కాకుండా పర్యాటక రంగంగా కూడా గుర్తు చేసే విధంగా కొండ శిఖరాన్ని ఉన్నటువంటి గండాలయ స్వామి వద్ద కూడా ఓ వ్యూ పాయింట్ని ఏర్పాటు చేయనున్నారు. వాస్తవానికి ఈ గండాలయ స్వామి ప్రాంతం ఇప్పటికే దాదాపు 100 ఎకరాల ఓపెన్ ప్లేస్ ఉంది. అక్కడ కూడా వివిధ రకాలైనటువంటి అభివృద్ధి పనులు చేపట్టడానికి శ్రీకారం చుట్టున్నారు. అదేవిధంగా కొండకు ఉత్తరం వైపున ఎంతో కీలకమైనటువంటి ఎకో పార్క్ ఉంది. ఈ ఎకో పార్క్ అనేటువంటిది నిత్యం వందలాది మంది వాకర్స్తో పాటు ఇతర ప్రాంతాల నుంచి ఎంతోమంది పర్యాటకులు వస్తూ ఉంటారు. ఎటు చూసినా పచ్చదనంతో ప్రకృతి రమణీయమైనటువంటి దృశ్యం అనేటువంటిది ఈ మంగళగిరి ఎకో పార్క్ సొంతం అని చెప్పాలి. ఒక్కసారి ఈ ప్రాంతానికి వచ్చినటువంటి వారు మళ్ళీ ఎప్పుడు రావాలనేటువంటి అనుభూతి ఇక్కడ కలుగుతూ ఉంది. ఇక మంగళగిరి శ్రీ లక్ష్మీనరసింహ స్వామివారి ఆలయం దిగువలో కూడా ఎన్నో అభివృద్ధి పనులు శ్రీకారం చుట్టున్నారు. ఆలయం చుట్టూ పార్కింగ్ ప్లేసులు, అదేవిధంగా కాటేజీలు, ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్ ప్రాంతంలోనే విఐపి, అదేవిధంగా యాత్రికులకు కాటేజీ నిర్మాణ పనులు చేపట్టనున్నారు. అభివృద్ధికి అన్ని వనరులు ఉన్నటువంటి మంగళగిరి పట్టణంలో అధికారులు తయారు చేసినటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రకారం పనులు ప్రారంభించినట్టయితే ఒకవైపు ఆధ్యాత్మికపరమైనటువంటి వాతావరణం, మరోవైపు పర్యాటకుల సందడితో కలకలలాడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.